Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని 61వ భాగం. స్నానం చేసి డ్రెస్అప్ అయి వచ్చిన పార్థు రోహన్ కోసం చూసేసరికి రోహన్ ఫుల్గా వరూధిని పెట్టే టిఫిన్ తింటూ వరూధినితో నవ్వుతూ మాట్లాడుతూ ఉండటం, మరోవైపు శ్రావ్య నిప్పుల మీద కూర్చున్నట్టు కళ్ళతోనే కారాలు మిరియాలు నూరుతూ రోహన్ వైపు కొట్టేలా చూస్తూ ఉండటం గమనించిన పార్థు, వీడికి అమ్మాయిల్ని ఫ్లర్ట్ చేయటం తప్ప రెండోది రాదా? ముందు వీడిని తినని, తిన్నదంతా కక్కేలా చేస్తాను అని కోపంగా అనుకుంటూ సోఫాలో కూర్చున్న పార్థుని టిఫిన్కి పిలిచింది వరూధిని. కానీ పార్థు వద్దని చెప్పేసి అప్పటికే కడుపులో తిక్క తిక్కగా ఉండటంతో అనవసరంగా ఆ బటర్ మిల్క్ ఏదో తాగాను, అసలు అదేంటో ముందు తెలుసుకోవాలి అనుకుంటూ రోహన్ తినటం అయిపోవటం ఆలస్యం. రోహన్ కాలర్ పట్టుకొని పెరట్లోకి లాక్కెళ్ళిపోయాడు. వెనకే కంగారుగా శ్రావ్య వాళ్ళని చేరుకునేలోపే పార్థు చేయి విసురుగా రోహన్ చెంపని కూడా తాకింది. బ్రో అంటూ అప్పటికే శ్రావ్య కొట్టిన దెబ్బలకి బుగ్గలు నొప్పి పుడుతున్న రోహన్ పార్థు ఐరన్ రాడ్ లాంటి చేయి తగలటంతో పన్ను బయటికి వచ్చేంత నొప్పి పుట్టడంతో గట్టిగా అరిచాడు. ఏంటి బ్రో, రాత్రి నన్ను ఎక్కడికి తీసుకువెళ్ళావు? ఏం తాగించావు? అసలు నేను ఇంటికి ఎలా వచ్చాను? ఏం చేశానో కూడా గుర్తురానంతగా ఎందుకు పడిపోయాను? నీ వల్ల, కేవలం నీ వల్ల. పొరపాటున నేనేదైనా చేసుంటే ఏం చేసేవాడివిరా? కొంచెమైనా బ్రెయిన్ లేదా? బ్రెయిన్లెస్ ఫెలో. ఎప్పుడు చూడు ఏదో ఒక తింగరి పని చేయటం, కొట్టించుకోవటం, ఇదే పనిగా ఉన్నట్టుంది నీకు. నిజంగా నువ్వు అంత పెద్ద కంపెనీకి CEO అంటే నమ్మేలా లేదు. నాకు తెలిసి నీ ఫ్రెండ్ కంపెనీ మొత్తం హ్యాండిల్ చేస్తుంటే నువ్వు జస్ట్ పేరు మాత్రం తీసుకుంటూ నీ పార్ట్నర్ని వెనక్కి తోసి ఉంటావు అంతే. లేకపోతే నీ తెలివితేటలకి ఆ కంపెనీ ఎప్పుడో మూతపడేది అని పళ్ళు కొరుకుతూ అన్నాడు పార్థు కళ్ళెర్ర చేసి. పార్థు, you insulting మీ అని రోహన్ ఉక్రోషంగా అంటుంటే శ్రావ్య పార్థు దగ్గరికి వచ్చి, సారీ సారీ పార్థు గారు, రోహన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టున్నాడు కదా, వీడి తరపున నేను సారీ చెప్తున్నా, ప్లీజ్ అండి, ఇప్పటికే చాలా ఎక్కువ కొట్టేశారు, త్వరలో మా పెళ్లి వరకైనా వాడి మొహం బాగుండాలి కదా, పెళ్లి తర్వాత వీడు మీ జోలికి రాకుండా నేను చూసుకుంటానండి, ప్లీజ్ వదిలేయండి అని బ్రతిమలాడింది.
పార్థు చిరాగ్గా శ్రావ్య వైపు చూసి, అసలు ఏం చేశావురా? రాత్రి నా చేత ఏం తాగించావు? ఆ డ్రింక్ ఏంటి? బటర్ మిల్క్ అని చెప్పి చాలా తాగించావు. తర్వాత ఏం జరిగిందో కూడా గుర్తుకు లేదు. ఇంటికి ఎలా వచ్చానో కూడా గుర్తుకు లేదు. అంతా ఫ్లాష్లా అక్కడక్కడ మాత్రమే గుర్తుకు వస్తున్నాయి. ఏం చేసి చచ్చావో ముందు చెప్పు అని అడిగాడు సీరియస్గా. రోహన్ గుటకలు మింగుతూ, అంటే నిన్న ఊరు చూడటానికి బయటికి వెళ్ళినప్పుడు విలేజ్ డ్రింక్ అంట, చాలా టేస్టీగా ఉంటుందని చాలాసార్లు విన్నాను. అది తీసుకువెళ్తూ ఉంటే టేస్ట్ చేశాను. చాలా టేస్టీగా అనిపించింది. నైట్కి ఎక్కువ దొరుకుతుందని చెప్పారు. నువ్వు ఎలానో బయటికి వెళ్ళాలన్నావు కదా అని నిన్ను కూడా తీసుకువెళ్ళాను, ఇంట్రెస్ట్ ఉంటుందని. కానీ ఇలా అవుతుందని అనుకోలేదు. ఇంకెప్పుడు ఇలా చెయ్యను అని అన్నాడు రోహన్ బ్రతిమలాడుతూ. చూడు రోహన్, ఫ్రెండ్ అన్న పేరు చెప్పి నువ్వు హద్దులు మీరుతున్నావు. ఇది నీకు అసలు మంచిది కాదు. నా విషయాల్లో, అది కూడా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకుంటే నాకు అస్సలు నచ్చదు. నా ఫ్యామిలీనే దూరం పెట్టిన నేను నిన్ను నాకు కనిపించినంత దూరం పంపించటం పెద్ద విషయమేమీ కాదు. కేవలం నువ్వు వరూధిని నన్ను కలపటానికి చేస్తున్న ప్రయత్నం చూసి సైలెంట్గా ఉన్నాను. ఇంకొకసారి తిక్క తిక్క వేషాలు వేశావంటే బాగుండదు. అండ్ ఇక్కడ పెళ్లి కార్డులు పంచటానికి మీకెవరు చుట్టాలు ఉండరు. Because మీరు పుట్టి పెరిగింది అమెరికాలో, ఇంకెక్కడ చుట్టాలు ఉంటారా? నోరు మూసుకొని తిరిగి అమెరికా వెళ్ళిపో అని వార్నింగ్ ఇచ్చి శ్రావ్యతో, ఈరోజు సాయంత్రం కల్లా మీరు ఇంట్లో కనిపించకూడదు, గుర్తుంచుకోండి అని సీరియస్గా చెప్పాడు. బ్రో అంటూ రోహన్ పగిలిన హృదయంతో పార్థు వైపు చూస్తుంటే, ఇలా భగ్న ప్రేమికుల ఎక్స్ప్రెషన్ పెట్టకు, చూడటానికి చిరాకు వస్తుంది. ఒకవైపు పెళ్లి చేసుకోబోతూ నా భార్య పెదవులు బాగున్నాయి, నా పెళ్ళాం స్ట్రక్చర్ బాగుంది అంటూ నా ముందే వాగుతున్నావు, చెత్త వెధవా అంటూ మరో రెండు పీకి, ఇకపై కుదురుగా ఉండలేదనుకో, ఈసారి పెళ్లి కొడుకుగా కాదు పేషెంట్గా శ్రావ్య పక్కన పెళ్లి పీటల మీద కూర్చుంటావు అని వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్ళిన పార్థు వరూధిని కోసం చూసేసరికి తను ఆల్రెడీ పార్థు ఫ్రస్ట్రేషన్కి బలవ్వకుండా వెంట వెంటనే స్కూల్కి వెళ్ళిపోయింది. అనవసరంగా తిట్టించుకోవటం ఎందుకని.
ఇదెక్కడికి వెళ్ళింది అనుకుంటూ అసహనంగా మారిన పార్థు రామయ్య గారు మరోసారి టిఫిన్ గుర్తు చేయటంతో తినాలని లేదు, నాకు పని ఉంది, రావటానికి టైం పడుతుంది, నా కోసం వెయిట్ చేయొద్దని మీ మనవరాలికి చెప్పి కడుపు నిండా తినమని కూడా చెప్పండి తాతయ్య అని సీరియస్గా చెప్పి బయటికి వెళ్ళిన పార్థు డైరెక్ట్గా వరూధిని పెళ్లి చేసుకోవాలనుకున్న పెళ్లి కొడుకు ఇంటికి వెళ్ళాడు. అప్పటికీ అతనికి పెళ్లి కాలేదు. తల్లి కట్నపు ఆశ చూసి ఆవిడ నోటికి దడిచి పిల్లనివ్వటానికి ఎవరూ రాకపోవటంతో పాటు పెళ్లి పీటల మీద పెళ్లి ఆగిపోవటం వలన ఆ పెళ్లి కొడుకులో మ్యాటర్ లేదేమో అని క్రియేట్ కావటంతో అది పెంకుటిల్లు కాకపోతే చాలా పెద్ద లోగిలు ఉన్న ఇల్లు. అది చూసి పార్థు పళ్ళు కొరుకుతూ, వీడే కదా వరూధిని పెళ్లి పీటల మీద వదిలి వెళ్ళింది, ఇక వీడి తల్లి నోటికొచ్చినట్టు మాట్లాడింది అని కోపంగా లోపలికి వెళ్ళాడు పార్థు. వాళ్ళ సంగతి తేల్చేయాలని ఫిక్స్ అయ్యి గుమ్మం వరకు వెళ్ళిన అతను డోర్ ఓపెన్లోనే ఉండటంతో ఎవరున్నారు లోపల అని చాలా పద్ధతిగా అడిగాడు. ఎవరది నా ఇంటికి వచ్చారు అని దురుసుగా మాట్లాడుతున్న పెళ్లి కొడుకు అమ్మగారు బయటికి వచ్చి పార్థుని చూసి, నువ్వు ఆ వరూధిని భర్తవే కదా, మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చావా? నాకు తెలుసు, దానివల్ల నీ జీవితం కూడా నాశనమైపోయిందా అనుకుంటూనే ఉన్నాను. దాని జాతకం గురించి తెలిసినప్పటి నుంచి ఇలాంటిదేదో జరుగుతుందని. అదొక నష్టజాతకురాలు, దాని పాదం ఎక్కడ పెడితే అక్కడ సర్వనాశనం. ఏదో డబ్బుకి కకృతి పడి దానిలాంటి దాన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు నా కొడుకు. అందుకు తగిన శాస్తి జరిగి అప్పటికప్పుడు నా కొడుకుని పెళ్లి కాలేదు. ఇప్పటి వరకు నా కొడుకుకి పెళ్లి కాలేదు. బహుశా దాని జాతకం నా కొడుకుకి అంటుకుందేమో. అలాంటిది బ్రతికుండటం ఎందుకు, చచ్చిపోతే బాగుండేది కదా, నలుగురికి సాయం చేసింది అయ్యేది అని చేతులు తిప్పుతూ నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే పార్థుకి కాలి పాతకాలం నాటి సోఫా సెట్ అయిన రాయల్ చైర్లో ఒకదాన్ని ఎత్తి కిందకి విసిరేయటంతో అది భల్లున పగలటమే ఆవిడ నోటికి తాళం వేసింది కళ్ళు పెద్దవి చేసి. ఆ శబ్దానికి బెడ్రూమ్లో ఉన్న ఆవిడ భర్త బయటికి వచ్చి, ఏమోయ్ ఏం జరుగుతుంది ఇక్కడ అని రిలాక్స్గా చొక్కా గుండీలు పెట్టుకుంటూ అడిగారు. ఆవిడ అమ్మో అమ్మో నా సోఫా విరిగ్గొట్టేశాడు ఈ రాక్షసుడు అంటూ గుండెలు బాదుకుంటూ ఉంటే, ఏయ్ ముందు నోర్ముయ్ అని గట్టిగా అరిచిన అరుపులోని బేస్కి ఆవిడ నోరు మూసి కళ్ళు చిన్నవి చేసి, ఎందుకు ఆపాలయ్యా? బంగారం లాంటి సోఫా సెట్ నాశనం చేశావు. అది దాదాపు 30,000 సోఫా సెట్ తెలుసా అని, పైగా టేకుతో తయారు చేయించింది మా రాజసం చూపించుకోవడం కోసం అని గొప్పలు పోతున్న ఆవిడ నోటికి తాళం పడేలా ఇంకో సోఫా చైర్ 3 సీటర్ది కూడా విరిచేశాడు. ఆవిడ చేయి మీద చేయి చేసుకోవటం ఇష్టం లేక ఆవిడ కాళ్ళ దగ్గరే విరిగిపోయేలా అలా ఇంట్లో ఉన్న సోఫా సెట్తో పాటు సోఫా సెట్ మధ్యలో ఉన్న టేబుల్ని కూడా పగలగొట్టి షో పీసెస్ కూడా విసిరి కొడుతూ ఉంటే ఆవిడ భయపడి, ఏంటి ఇలా బీభత్సం చేస్తున్నావు? నీ పెళ్ళాం పిచ్చి నీకు కూడా పట్టిందా ఏంటి? పడితే పట్టింది, పోయి నీ పెళ్ళాం దగ్గర ఎందుకు చూపిస్తున్నా? పెళ్ళాం దగ్గర చూపించుకో, మా దగ్గర ఎందుకు చూపిస్తున్నావు? బయటికి పో నువ్వు ముందు, పోయే ముందు వీటన్నిటికీ 2 లక్షలు కట్టేసి వెళ్ళు అని అరుస్తుంటే పార్థు వెటకారంగా నవ్వుతూ, పోతాలే, పోకుండా నీ ముందే కూర్చోవటానికి రాలేదు నేను. అవును, నేను నీకు 2 లక్షలు కట్టాలా? ఎలా అబ్బా? సరే అది పక్కన పెడితే, ఇంతకీ నా వరూధిని పెళ్లికి ముందు ఇచ్చిన కట్నం డబ్బులు ఎక్కడా? మొత్తం దొబ్బేసి డబ్బులు ఇవ్వలేదు అన్నట్టు కలరింగ్ ఇచ్చి బాగానే పెళ్ళి ఆపేశావు. పైగా పెళ్లి కూతురు మీద నిందేసి చక్కా జారుకున్నావు. మొత్తం కక్కు. ఎంత డబ్బు అయితే పెళ్లికి ఖర్చు చేయించావో ఆ డబ్బు మొత్తం కక్కు. లేదా ఇప్పుడు చెప్పనవసరం లేదు, ముందు ముందు నీకే తెలుస్తుంది అని ఆర్డర్ వేసినట్టు చెప్పాడు పార్థు తనదైన బేస్లో. అప్పుడే తర్వాత రోజు ఏదో పెళ్లి చూపులు ఉన్నాయని తల్లి చెప్పటంతో హుషారుగా సిటీ నుంచి బయలుదేరి వచ్చాడు వరూధిని పెళ్లిపీటల మీద వదిలేసి వెళ్ళిన ఆ పెళ్లి కొడుకు. తను లోపలికి వచ్చేసరికి లోపలంతా విరిగిపోయిన వస్తువులు ఉండటం చూసి ఏం జరిగింది అని సీరియస్గా అడుగుతూ లోపలికి రావటమే, వచ్చాడమ్మా తల్లిచాటు బిడ్డ. ఎందుకురా నీకు పెళ్ళి? వచ్చే అమ్మాయిని తల్లి చిత్రహింసలు పెట్టి చంపేస్తూ ఉంటే ఎదురుగా అమాయకంగా మొహం పెట్టి మా అమ్మ ఏది చేసినా కరెక్ట్ అని చెప్పడానికా అని వెటకారంగా అన్నాడు. వెనక నుంచి పంచ్లా కరెక్ట్గా చెప్పావు బాబు అంటూ ఆవిడ భర్త అనగానే ఆవిడ ఉరిమి చేసింది ఆయన వైపు. అయ్యో, మిమ్మల్ని ఎలా మర్చిపోయానండి? అసలు సూత్రధారి మీరే కదా, ఇదంతా మీరే కదా చేయించింది. పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకోలేక పెళ్ళాం కంట్రోల్లోకి పోయి మీరు వెళ్ళిపోయారు. మీరు మగాడిగా పనికొస్తారా అండి? ఏంటో నాకన్నీ డౌట్లే వస్తున్నాయి అని వెటకారంగా అంటున్న పార్థుని చూసి ఆయన కన్నీటి బొట్లు రాల్చినట్టు కళ్ళు తుడుచుకుంటూ, ఏం చేయమంటావు బాబు, కొడితే పురుగుల మందు తాగుతాను, తిడితే పురుగుల మందు తాగుతాను, ఒంటి మీద చేయి వేస్తే పురుగుల మందు తాగుతాను అంటూ భయపెట్టి బెదిరించి ఇక్కడి వరకు తీసుకువచ్చింది. ఏదో పెళ్ళాం కదా, ఎలా చంపేసుకుంటామని నేను తగ్గి సైలెంట్గా ఉంటున్నాను. ఎంతైనా పెళ్ళాం కదా బాబు, పైగా పిల్లాడు కూడా ఉండే, వాడి కోసం అన్నీ తగ్గి సైలెంట్గా ఉంటున్నాను అని అన్నారు. పోతే పోయింది బోడి, ఇలాంటి పెళ్ళాం లేకపోతే ఎంత, ఉంటే ఎంత. రెండో పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాల్సింది మీరు. ఇలాంటి దాన్ని ఇంట్లో పెట్టుకొని మీరు అందరి నోట్లో ఆడటం తప్ప రెండోదేమైనా ఉందా అని అంటున్న పార్థుని చూసి ఆవిడ పళ్ళు నూరుతూ, ఏం అబ్బాయి, మా ఇంటికి వచ్చి మమ్మల్ని అంటున్నావు? నోరు మూసుకొని బయటినాడు. ఏదో ఆ పిల్ల వల్ల నీ జీవితం నాశనం అయిపోయిందని నాలుగు మాటలు చెప్దామనుకుంటే మమ్మల్ని మాటలు అనడానికి వచ్చావా? పైగా డబ్బంట డబ్బు, వాళ్ళు మాకు లక్షలు దారిపోశారు, మరి మా చేతుల్లో మేము ఆ డబ్బులు నీకిచ్చి నిన్ను పంపించటానికి అని ఆవిడ వెటకారంగా అనగానే, మరి ఇవ్వకుండానే నీ కొడుకుకి చైను, బ్రేస్లెట్, ఉంగరాలు, బట్టలు అన్నీ కొన్నావు కదా నువ్వు. పైగా పెళ్లి ఖర్చు మొత్తం వాళ్ళ చేత పెట్టించావు. అదంతా ఎవరిస్తారు? మీ బాబు వచ్చి తీరుస్తాడు అనుకుంటున్నావా? నోరు మూసుకొని మొత్తం డబ్బు కక్కు, రూపాయి తగ్గినా సరే అయిపోతావు. దానికి తోడు అత్తగారిగా నీకు హారం కావాలంట, కాసుల పేరు లక్షలు విలువ చేసే పట్టు చీరలు కావాలంట, మామగారిగా ఈయన గారికి చైను బ్రాస్లెట్ ఎక్స్ట్రా పెట్టి పట్టుబట్టలు పెట్టాలంట, పైగా పెళ్లి ఖర్చు మొత్తం వాళ్ళే పెట్టుకొని మీరు మాత్రం తినేసిపోతారంట. అంతా నొక్కేసి చివరి నిమిషంలో నీ చెత్త నోటితో నోటికొచ్చినట్టు మాట్లాడి పెళ్లి ఆపేసి నలుగురిలో నా వరూధిని తాతయ్యలా పరువు తీశావు. మీలాంటి వాళ్ళని ఊరికే వదిలేస్తానా ఏంటి? మీ బాకీ తీర్చడానికే వచ్చాను. Don't worry, మొత్తం లెక్క తేల్చే ఇక్కడి నుంచి వెళ్తాను అని అన్నాడు పార్థు. విరిగిన సోఫా సెట్ నుంచి ఒక పెద్ద కర్ర తీసుకుని అక్కడే ఉన్న మొండువా లోగిలిపై పైన గచ్చు మీద కూర్చొని. పార్థు చెప్పిన వాటన్నిటికీ అవాక్కైన పెళ్లి కొడుకు తల్లి కప్పలా నోరు తెరిస్తే పెళ్లి కొడుకు తండ్రి మాత్రం శభాష్, కరెక్ట్గా చెప్పావు బాబు అంటూ చప్పట్లు కొట్టారు. అది చూసి వాళ్ళిద్దరూ తేరుకొని పెళ్లి కొడుకు భయంతో కుటకలు మింగితే ఆమె మాత్రం చాలా గట్టిగా, అబద్ధం, ఇదంతా అబద్ధం, వాళ్ళు నీతో అబద్ధం చెప్పారు, పైగా నగలంట, పట్టుబట్టలంట, చైను బ్రాస్లెట్ అంట, ఎక్కడి నుంచి తీసుకొచ్చి చేయించారంట బాబు? కనీసం చిన్న ఉంగరం కూడా చేయించలేదు వాళ్ళు మా కోసం అని ముక్కు చీదుతూ చెప్పిన ఆవిడ, పైగా ఎంగేజ్మెంట్ కూడా వద్దని ఎక్కడ ఉంగరం పెట్టాల్సి వస్తుందోనని వాళ్ళు వాళ్ళ పిసినారితనం చూపించారు తెలుసా బాబు? నీకు వాళ్ళు అబద్ధం చెప్పారు బాబు, కావాలని మా నుంచి డబ్బు గుంజాలని అనుకుంటున్నారు అని అమాయకంగా మొహం పెట్టి అన్నారు ఆవిడ. అయ్యో అవునా, అయితే వరూధిని నన్ను మోసం చేసిందా అని పార్థు గుండెల మీద చేయి వేసుకుని కళ్ళు పెద్దవి చేసి నమ్మినట్టు ఎక్స్ప్రెషన్ ఇవ్వగానే పార్థు నమ్మేశాడని ఆవిడ మనసులోనే నవ్వుకొని, కరెక్ట్గా క్యాచ్ చేశావు బాబు, అది పెద్ద వగలాడి, కావాలని నిన్ను మా మీదకు ఉసిగొలుపుతుంది. మేము తన గురించి నీకు నిజాలు ఎక్కడ చెప్తామో అని దాని భయం. అసలేంటంటే బాబు, మేము ఆ వరూధిని గురించి ఎంక్వైరీ చేసినప్పుడు తన క్యారెక్టర్ కూడా మంచిది కాదని రిపోర్ట్ వచ్చింది. ఆ పిల్ల సిటీలో ఉద్యోగం చేస్తున్నానని చెప్పి చాలా మందిని వెనక తిప్పుకుందంట, ప్రేమిస్తున్నానంటూ డబ్బులు లాగేసుకుందంట. అయినా నేను పెద్ద మనసుతో అలాంటి అమ్మాయిని నా ఇంటి కోడల్ని చేసుకోవాలనుకున్నాను. కానీ దాని దురుసుతనంతో నన్ను ఎన్ని తిప్పలు పెట్టిందో తెలుసా బాబు? పెళ్లికి ముందు మీకెందుకు పట్టుబట్టలు, చీరలు, మీకెందుకు నగలు అంటూ అందరి ముందు మా తెల తీసేసినట్టు అంది బాబు అంటూ రాని కన్నీళ్లు తుడుచుకుంటూ అంది ఆవిడ. అదంతా విని ఆహా అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు పార్థు. ఆవిడ చెప్పే మాటలకి పార్థు ఇచ్చే ఎక్స్ప్రెషన్కి ఎక్కడో లింక్ మిస్ అవుతున్నట్టు అనిపిస్తున్న ఆవిడ భర్తకి దీనికి మూడింది, నోటికొచ్చిన అబద్ధాలన్నీ చెప్తుంది, అది కూడా ఆ పిల్ల భర్తతో. ఇది మారదు, ఈ దెబ్బతో ఇది సెట్ రైట్ అయితే భలే ఉండు అని మనసులోనే అనుకున్నారు సంతోషంగా. ఇక పెళ్లి కొడుకుకి అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితుల్లో తెల్లమొహం వేసుకుని చూశాడు. ఇంతలో పార్థు ఎక్స్ప్రెషన్ నమ్ముతున్నట్టు ఫీల్ అయిన ఆవిడ, అవును బాబు, నీకు ఇదంతా ఏమీ చెప్పకుండా పెళ్లి చేసి నీ జీవితం నాశనం చేశారు బాబు. నాకు తెలిసి ఆ పిల్ల ఆస్తంతా కాజేసి ఇక్కడికి వచ్చి ఉంటుంది కదా, అందుకే కదా నువ్వు ఇక్కడికి వచ్చి ఆ పిల్ల ఏదేదో చెప్తుంటే నమ్మేసి మా వరకు వచ్చావు కదా అని అడిగారు.
పార్థు పైకి లేచి, your correct aunty, చాలా బాగా చెప్పారు అంటూ చిరునవ్వుతో అన్న పార్థుని చూసి నమ్మేశాడనుకున్న ఆవిడ ఉత్సాహంగా, అవును బాబు, నేనెప్పుడూ నిజాలే మాట్లాడుతాను తెలుసా, నా నోటి నుంచి ఎప్పుడూ అబద్ధం రాదు. ఈ ఊరు మొత్తం కూడా నన్ను సత్యహరిశ్చంద్రుడి చెల్లెలిలా ఫీల్ అవుతారు తెలుసా. ఎందుకే నువ్వెప్పుడు అబద్ధం చెప్పవు, నిజాలు మాట్లాడి ఎందుకు నువ్వే తిప్పలు తెచ్చుకుంటావు అన్న నేను పట్టించుకోకుండా నిజాలు మాట్లాడితే ఎక్కడి లేని తంటాలు వస్తాయన్నా కూడా వినకుండా నేనెప్పుడు నిజాలే మాట్లాడుతాను బాబు. అబద్ధాలు చెప్తే ఎక్కడ దేవుడు శిక్షిస్తాడో, ఇదిగో నీలాంటి వాళ్ళని పంపిస్తాడో అని భయం బాబు నాది అని చివరి మాట మాత్రం వెటకారంగా చెప్పింది ఆవిడ. ఓహో అంటూ పార్థు ఒక్కో అడుగు ఆవిడ వైపు వేస్తుంటే పార్థు చూపులో ఎరుపుదనం చూసి ఆ పెళ్లి కొడుకు భయపడి వెనక్కి అడుగులు వేస్తే, దీనికి మూడింది, సింహం ముందు కుప్పిగంతులు వేస్తుంది ఎలకపిల్ల అని మనసులోనే సంతాపం తెలియజేస్తూ జాలిగా మొహం పెట్టారు ఆవిడ భర్త. ఆ ఎక్స్ప్రెషన్ ఏమీ గమనించుకొని ఆవిడ మాత్రం, అవును బాబు, అందుకే ఈ సామానంతా పగలగొట్టినందుకు నువ్వు ఒక 2 లక్షలు కాకుండా 1.5 లక్షలు ఇచ్చే బాబు, పర్వాలేదు, అడ్జస్ట్ అయిపోతాము. నువ్వంటే మాకు కొంచెం అభిమానం ఉందిలే బాబు, ఆ పిల్ల నుంచి మమ్మల్ని కాపాడినందుకు. అలాగే నువ్వు బాగా డబ్బున్న వాడి వంట కదా, నీకు 1.5 లక్షలు ఎంత బాబు, కుడి చేత్తో ఇస్తే ఎడమ చేతికి తెలియనంత అని ఆవిడే పార్థుని మాటలతోనే ఎత్తెయ్యాలని చూశారు. Next update promo. వదినా నేను వచ్చేసా, నీకోసం వచ్చేసా అంటూ ఆనందంగా ఇంట్లోకి అడుగుపెట్టిన ఆదిత్యకి ఎదురుగా సోఫాలో కూర్చొని సీరియస్గా జ్యూస్ తాగుతూ ల్యాప్టాప్ మీద ఒక చేతివేళ్ళని ఆడేస్తున్న పార్థుని చూసి ఏ ఎక్స్ప్రెషన్ ఇచ్చుంటాడో మీరే ఊహించుకోండి. Thank you for listening and please like, share, comment and subscribe.